పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్ బిగ్గెస్ట్ ఎయిడ్స్లో గబ్బర్ సింగ్ ఒకటి శృతిహాసన్ కథానాయకగా కనువిందు చేసిన ఈ సినిమాకి హరిశంకర్ దర్శకత్వం వహించగా రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు రెండు వేల పన్నెండు మే పదకొండున విడుదలై సంచలన విజయం సాధించిన గబ్బర్ సింగ్ అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అరవై ఐదు కేంద్రాలలో దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు నైజాం ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా సెవెంటీఎంఎన్ వరంగల్ కాకతీయ ఖమ్మం శ్రీ తిరుమల నిజామాబాద్ విజయ కరీంనగర్ వెంకటేశ్వర నిర్మల్ నారాయణ మహబూబ్నగర్ తిరుమల షాద్నగర్ పరమేశ్వర వైజాగ్ విశాఖపట్నం మెలోడి గాజువాక లక్ష్మీకాంత్ గోపాలపట్నం సౌజన్య చిట్టివలస రాములమ్మ పాయకరావుపేట ఎస్ఆర్కే చిత్రమందిర్ విజయనగరం లీలామహల్ పార్వతీపురం వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ బొబ్బిలి వాసవి చీపురుపల్లి నటరాజ్ శ్రీకాకుళం కీర్తన పలాస వెంకటేశ్వర తూర్పుగోదావరి రాజమండ్రి గీతాప్సరా కాకినాడ శ్రీప్రియ అమలాపురం వెంకటరమణ మండపేట అంబిక రామచంద్రాపురం రాజగోపాల్ పిఠాపురం వెంకటేశ్వర జగ్గంపేట నాగేశ్వర తాటిపాక వెంకటేశ్వర పశ్చిమ గోదావరి ఏలూరు విజయలక్ష్మి భీమవరం విజయలక్ష్మి పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ కృష్ణ విజయవాడ అలంకార్ మచిలీపట్నం శ్రీకృష్ణ గుడివాడ ఆనంద్ నూజివీడు అప్సర గుంటూరు గుంటూరు నాజ్ ఒంగోలు పద్మావతి నర్సారావుపేట రవికళా మందిర్ చిలకలూరిపేట శ్రీనివాస అద్దంకి టాకీస్ నెల్లూరు నెల్లూరు టౌన్ ఎస్ టూ సినిమాస్ నెల్లూరు టౌన్ మాధవ్ బుచ్చిరెడ్డిపాలెం జమ్మెల సీడెడ్ చిత్తూరు తిరుపతి జయస్యాం మదనపల్లి ఏఎస్ఆర్ చిత్తూరు విజయలక్ష్మి శ్రీ కాళహస్తి సాయిరాం పొంగనూరు ఎంఎస్ఆర్ కడప కడప మురళి ప్రొద్దుటూరు వెంకటేశ్వర పులివెందుల శ్రీనివాస రైల్వే కోడూరు శ్రీ లక్ష్మీ పరదేశి జమ్మలమడుగు టీపీఆర్ మూవీ ల్యాండ్ అనంతపురం అనంతపురం రమేష్ ధర్మవరం వరలక్ష్మి కదిరి వేముల తాడిపత్తి ఎస్ఎల్ఎన్ కర్నూలు కర్నూలు రాజ్ నంద్యాల సంగీత్ ఆదోని శివం మార్కాపురం శ్రీనివాస ఎమ్మిగనూరు శివ ధోని వెంకటేశ్వర ఆత్మకూర్ సిరిడిషాయి గిద్దలూరు శ్రీనివాస డియర్ వ్యూయర్స్ అప్పట్లో గబ్బర్ సింగ్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి